Ram టాక్కి తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ ఎట్టకేలకు అమ్మయ్య లోక్సభలో ప్రసంగం చేశాడు. ఆయన ప్రసంగం చేయటం కోసం 10 రోజులు లోక్సభ, రోజు అల్లర్లు, గగ్గోలు, కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా. ఇంతకీ ప్రసంగం ఎలా ఉంది? ఒక ప్రతిపక్ష నాయకుడుగా, ఎల్ఓపి, లీడర్ ఆఫ్ అపోజిషన్ గుర్తింపు పొందిన ఎల్ఓపిగా రాహుల్ గాంధీ ప్రసంగం ఎట్లా ఉంది? నాకు ఫస్ట్ 10 నిమిషాలు అసలు అర్థం కాలే ఆయన ఏం మాట్లాడుతున్నాడో. ఏదో కుస్తీలు అంటాడు, పోస్చర్స్ కింద వంగుతాడు, పైన వంగుతాడు, రెండు చేతులు ఇలా పెడతాడు, ఏంటో గ్రిప్ అంటాడు. సరే, తర్వాత లైన్లోకి వచ్చాడు. ఏంటయ్యా అంటే ఏదో ఇంటలెక్చువల్గా మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేశాడు. తప్పలేదు, ఎందుకంటే పార్లమెంటరీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించినంత వరకు, పార్లమెంటు నియమ నిబంధనల ప్రకారం ప్రసంగించినంత వరకు ఎవరి పద్ధతిలో పర్సెప్షన్స్లో వాళ్ళు మాట్లాడతారు, ఎవ్వరూ ఆటంకం కలిగించరు రాహుల్ గాంధీకి. ఆయన ఏంటి ప్రధానంగా 3 పాయింట్స్ చెప్పాడు. ఆయన ఏదో మేధావిగా అనుకుంటున్నాడు. ఇవాళ బడ్జెట్లో అంతకన్నా ఎక్కువ ఉన్నాయి. ఆరెంజ్ ఎకానమీని గురించి మాట్లాడింది నిర్మలా సీతారామన్. మరి ఆయన ఎక్కడ అసలు బడ్జెట్ ప్రసంగం విన్నాడో, బడ్జెట్ లోపలికి లోతుగా వెళ్ళాడో, దీని గురించి నేను చాలా వివరంగా చెప్పాను అదివరకు. ఆయన ఏంటి 3 పాయింట్స్ రైజ్ చేసుకున్నాడు. ఏంటి? ఒకటట డేటా, 21st సెంచరీలో డేటా చాలా ముఖ్యం. కొత్తగా ఈయన కొండను దవ్వి ఎలికని పెట్టాడు, తెలియంది ఎవరికండి ఇది. రెండోది food security, data security, food security, energy security. అసలు ఆయన చదవడు. వచ్చిన ప్రాబ్లం ఏంటంటే లోతుగా ఏది అధ్యయనం చేయడు, ఎవడో రాసిచ్చింది 1-2 సార్లు చదువుకొని వచ్చి మాట్లాడినట్టుగా అనిపించింది. ఎందుకంటే డేటాస్ని గురించే చెప్తాను. డేటా దాని మీద ఇప్పటికే ఈ బడ్జెట్ కాదు, ఇంతకు ముందు నుంచి కూడా ఇతర మెగా ఎంఎన్సీస్ తోటి భారత ప్రభుత్వం గొడవ పడుతూ ఉంది. డేటాని స్టోరేజ్ అనేది భారత్లోనే చెయ్యాలి అనేటువంటిది భారత్ యొక్క అభిలాష. అదే కదా ఆయన కోరుకుంది. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది? అసలు ఆయనకి అర్థం కానిది ఏంటంటే 20 years tax holiday, 20 years tax holiday అన్నాడు కదా, ఎవరికి ఇస్తున్నారు అది? మన దేశంలో డేటా స్టోరేజ్ చేసే వాళ్ళకి. ఆ స్టోరేజ్ని కూడా ఇతర దేశాలకు అమ్మాలంటే సర్వీస్ ప్రొవైడర్స్ మన దేశం కంపెనీలు అయి ఉండాలి. ఇన్ని షరతులు పెట్టి వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్స్ పెట్టుకోవటానికి భారతీయ ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇచ్చింది. కండిషన్ ఇదే, లోకలైజేషన్.
డేటా లోకలైజేషన్ అంటే ఈ దేశంలో డేటా కలెక్ట్ చేసేది ఈ దేశంలోనే ఉండాలి. ఎందుకంటే ఆయనకి అర్థమైందో లేదో కానీ ఈ భారత ప్రభుత్వానికి ఎప్పుడో అర్థమైంది ఇది. మరి 20 years tax holiday tax holiday అంటున్నాడు, ఊరికినే ఇవ్వట్లా, కండిషన్స్తో ఇస్తున్నారు. మరి ఆయనకి మరి ఎవరు చెప్తున్నారో ఏంటో నాకైతే తెలియదు. ఫుడ్ సెక్యూరిటీని గురించి మాట్లాడతాడు. అయ్యా, ఈ దేశంలో ఎవరు ఇవ్వనంత మోడీ ఇస్తున్నాడు. 80 కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నాడు. అఫ్కోర్స్ నేనైతే ఇవాళ అంత ఇవ్వాల్సిన పని లేదు, పేదరికం తగ్గింది కాబట్టి అది తీసేయాలంటే కొద్దిగా ఆలోచిస్తారు రాజకీయ నాయకులు కాబట్టి వాళ్ళ కోణంలో వాళ్ళు ఆలోచిస్తారు. నేను బయట న్యూట్రల్గా మనం మాట్లాడుకునేటప్పుడు మాత్రం అవసరం లేదనేది నాకు అనిపిస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటి? 4,14,000 కోట్లు అండి, 15,000 కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించింది ఫుడ్ అంటే రైతులకు ఇచ్చే ఎరువులు కూడా కలుపుకుంటే. నేను ఇంకా కిసాన్ సమ్మాన్ నిధి కలపలా, అదొక 75,000 కోట్లు, అంటే సుమారు 5 లక్షల కోట్లు సాలిడ్గా ఇస్తున్నారు ఫుడ్ దీనికోసం. మరి అంతే కదా, 2,28,000 కోట్లు మీకు ఈ రేషన్ సబ్సిడీ కోసం ఇస్తున్నారు. 1,86,475 కోట్లు ఎరువుల సబ్సిడీ కోసం ఇస్తున్నారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కలిపితే 75,000 కోట్లు. మిగతా పథకాల గురించి నేను చెప్పట్లా. మరి రాహుల్ గాంధీ ఎక్కడున్నాడో అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఎవ్వరు ఇవ్వనంతగా ఆహార సెక్యూరిటీ అయినా ఒకటండి, భారత్ సర్ప్లస్ స్టేటు. అసలు ఇవన్నీ లేకపోయినా కూడా సర్ప్లస్ స్టేటు, అవైలబిలిటీ ఫుల్గా ఉన్నాయి ఫుడ్ గ్రెయిన్స్. కాబట్టి అసలు అది వాళ్ళ పాయింటే కాదు అసలు. అదేదో మేధావితనందో ఆయన చెప్పాలన్న ఇది లేదు. ఎనర్జీ సెక్యూరిటీ మీ టైంలో చేయలేదండి. మోడీ వచ్చిన తర్వాత 2014 తర్వాత ఎనర్జీ దాంట్లో రెన్యూవబుల్ ఎనర్జీ, మనకేం ఆయిల్ దొరకాలి కదా, ఆయిల్ లేదు కాబట్టి ఎనర్జీ, రెన్యూవబుల్ ఎనర్జీ కోసం ఇప్పుడు అరుణాచల్లో తయారవుతున్నటువంటి hydro electric projects mega mega projects తయారవుతున్నాయి. రెండో వైపు solar, wind, pumped storage, nuclear power మొన్న బడ్జెట్లో పెట్టారు రిటైల్గా మినీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ పెట్టడానికి. ఇవన్నీ కూడా ఆల్టర్నేటివ్ ఎనర్జీ డెవలప్ సెక్యూరిటీ కోసం ఆల్టర్నేటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసుకుంటుంది భారత్. ఇది మోడీ టైంలో జరుగుతుంది ఉధృతంగా. అంటే ఆయనకి ఇవన్నీ పట్టవు, తెలియదేమో నాకు డౌట్ అసలు. రెండోది ఆయిల్ కదా, ఈయన మిగతాది పోతే ఆయిల్ కూడా ఏం చేస్తుంది భారత్ ఇప్పుడు చాలా డబ్బులు వెచ్చించి కొత్త బావుల కోసం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంది. ముఖ్యంగా అండమాన్ నికోబార్ ఏరియాలో కొత్త బావుల కోసం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంది. అది మన చేతిలో లేదు, పడవచ్చు పడకపోవచ్చు, పడుతుందనే ఆశ మాత్రం అందరికీ ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ కొరత ఏదైతే ఉందో అది దిగుమతి చేసుకోవాలి. దాని గురించే కదా వాళ్ళు మాట్లాడేది. 50% అసలు రెన్యూవబుల్ తీసుకొచ్చాడు మోడీ.
మిగతా 50% గురించి మాట్లాడుతున్నారు. ఈ 50%లో మీరు చూడండి, భారత్ యొక్క మోడీ ఒక దేశం మీద ఆధారపట్ల, Russia, Gulf, Latin America, America అన్ని దగ్గర నుంచి తీసుకుంటున్నారు ఆయిల్. అంటే మార్కెట్లో అవైలబిలిటీ ప్లస్ మీకు రేటు ఇవన్నీ చూసుకొని తీసుకుంటారు. దానికి నేను ఒప్పుకుంటాను, స్పష్టత లేదు ఇవాళ ఈ డీల్లో, అమెరికా భారత్ డీల్లో అంటే ఒప్పుకుంటా. అదే ఆగాలి కదా టెస్ట్ వచ్చిందాకా, ఫుల్ టెస్ట్ వచ్చిందాకా. అమెరికా చెప్తుందంటే భారత్ చెప్పట్లేదు కదా ఆ మాట. సో దానికోసం మనం వెయిట్ చేయాలి. కనీసం ఆ ఒప్పందం, పూర్తి ఒప్పందం మిడ్ మార్చిలో కానీ కాదు, అప్పటిదాకన్నా వెయిట్ చేయలేడా రాహుల్ గాంధీ? ఇక భారత్ అమెరికా డీల్ గురించి మాట్లాడాడు. ఓ ఏంటో చాలా తెలిసినట్టుగా, నేనైతే ఎలా డీల్ చేస్తాను అసలు నవ్వుకు, నాకైతే నవ్వాగలేదు ఆ స్పీచ్ వింటుంటే. అసలు ట్రంప్తోనట ఈయన ప్రశ్నిస్తాడట. ఏంటంటే మా డేటా కదా, మీరు 140 కోట్ల మంది జనానికి సంబంధించిన డేటా మా దగ్గర ఉందని బెదిరిస్తాడట. ఏంటంటే ఈ బెదిరించేది? 30 ట్రిలియన్ ఎకానమీ అది. మనం ఎక్కడ 4 ట్రిలియన్ ఎకానమీ అయినా మనతోటి ట్రేడ్ డీల్ అమెరికాకి పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది మర్చిపోవద్దు మీరు. వాళ్ళకి మనం 8దో 9దో దేశం ట్రేడ్లో అమెరికాతోటి. సో అమెరికాకి భారత్తో ట్రేడ్ చేసుకోకపోతే వాళ్ళకి పోయింది ఏమీ లేదు, పోయేది మనకే. అంటే ఆయనకి అంత డీప్గా అర్థం ఉందో లేదు. ఇవాళ ఈ డీల్ జరిగి ఉండకపోతే ఆంధ్రాలో ఆక్వా రైతులు ఏమైపోయేవాళ్ళు, తమిళనాడులో తిరుప్పూరు సేలంలో ఉన్నటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీ ఏమైపోయేది, కాన్పూర్లో ఉన్నటువంటి లెదర్ ఇండస్ట్రీ ఏమైపోయేది, one district one UP one district one product పేరుతోటి యూపీలో ఎగుమతి చేస్తున్న హ్యాండీక్రాఫ్ట్స్ ఏమైపోయాయి, ఆటో పార్ట్స్ ఏమైపోయాయి. ఇవన్నీ ఆయనకి పట్ల వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రాహుల్ గాంధీ లేకపోవచ్చు, ఇవాళ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ డీల్ తోటి. అసలు రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టాడంటాడు. ఎక్కడ తాకట్టు పెట్టాడో చెప్పాలండి. మన గోధుమలు దాంట్లో లేదు ఒప్పందంలో, చెరకు లేదు, మన వరి లేదు, మొక్కజొన్న లేదు. అబద్ధం చెప్పాడు మొక్కజొన్న ఉన్నట్టుగా, అసలు లేదు అసలు దాంట్లో మొక్కజొన్న. సోయాబీన్ లేదు, సోయాబీన్ అసలు పెద్ద పంటే కాదు భారత్లో, దాని గురించి ఎక్కువ మనం మాట్లాడుకోవటం అనవసరం. మన గ్రౌండ్ నట్ లేదు. ఏది ఉందండి? ఏదో కొన్ని వీటిలో ఏదో యానిమల్ ఫీడు, సోయాబీన్ ఆయిల్, ఎక్కడో ఎట్లా ఉంటుందంటే కోడిగుడ్డు మీద ఈకల పీకటానికి ప్రయత్నం చేశాడు.
ఎందుకంటే స్పష్టంగా డీల్లో చేసుకున్నారు. నిన్నటికి నిన్నండి వైట్ హౌస్ జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి వైట్ హౌస్ ఇచ్చింది కూడా నెక్స్ట్ డే వాళ్ళే సవరించుకున్నారు. పల్సెస్ కూడా ఉంటాయి, అగ్రికల్చర్ కూడా 500 బిలియన్లో ఉంటుందని చెప్పినటువంటి అమెరికా మళ్ళా ఆ ఫ్యాక్ట్ చెక్నే సవరించుకుంది, పల్సెస్ని తీసేసింది దాంట్లో నుంచి. That is the credit of India. ఇండియాని వాళ్ళు డిక్టేట్ చేసేది ఎవరండి? మనం నిజంగా సరెండర్ అవ్వాలనుకుంటే మోడీ ఇవాళ కావాలండి? ఆయన 18 నెలలు ఎందుకు ఆగాలండి? ఆయన పెట్టిన రోజే ఒప్పుకొని ఉండొచ్చు కదా, ఎందుకు ఒప్పుకోలేదు? కాకపోతే బయటకు వచ్చి విపరీతమైన ప్రకటనలు ఇవ్వకపోవచ్చు మిగతా దేశాల్లాగా. అదే ఆయన స్ట్రాటజీ, అది వాళ్ళ కరెక్ట్ అని ప్రూవ్ అయింది. ఏ దీంట్లో ఈయన అసలు ట్రంప్ను ప్రశ్నించడం ఏంటండి? ఈయన ఆ ప్రశ్న ఏంటో, అసలు సంప్రదింపులు ఎట్లా జరుగుతాయని తెలియదు. ఇంతవరకు ఎప్పుడూ అధికారంలో లేడు, నంబర్ 1. అసలు ట్రేడ్ నెగోషియేషన్స్ ఎట్లా జరుగుతాయో తెలియదు. సరే, ఇంకొకటి రైట్ చేశాడు, బంగ్లాదేశ్లో 0% టారిఫ్ అంటే ఆయనకి తెలుస్తుంది. బంగ్లాదేశ్లో రెసిప్రోకల్ టారిఫ్ 19% కొత్తగా సవరించింది. అదివరకు ఉన్నదానికి సవరించి 19%, మనకి 18%. కాకపోతే ఒక క్లాజు ఉన్నమాట నిజం దాంట్లో. ఏంటి ఆ క్లాజు? అమెరికా నుంచి మీరు దిగుమతి చేసుకుంటే యాన్ అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటే దాన్ని కనుక గార్మెంట్స్గా తయారు చేస్తే దాని మీద 0%. ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేసి చూడండి, నిపుణులందరూ క్యాలిక్యులేట్ చేశారు. అమెరికాలో యాన్ 30% మనకన్నా ఎక్కువ ఉంది, 30%. అది ప్రీమియం, లాంగ్ స్టేపుల్, మనది షార్ట్ స్టేపుల్. మరి అది మళ్ళీ లాజిస్టిక్స్ అక్కడి నుంచి ఓడలో రావాలి, ఎంత టైం పడుతుంది, మొత్తం లెక్కలేసుకున్నారండి. లెక్కలేసి చూస్తే ఎక్కడా కూడా అడ్వాంటేజ్ లేదు బంగ్లాదేశ్కి. అందుకనే ఇచ్చాడు 0%. ఎందుకంటే 19% పెట్టాడు కదా. ఇప్పుడు మామూలుగా నువ్వు గార్మెంట్ తయారు చేస్తే అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే బంగ్లాదేశ్ నుంచి 19%, ఇండియా నుంచి 18%. 0% ఏం తెలివి తక్కువ పెట్టాడు అమెరికా వాడు. నా వస్తువు కొనండి, నా యాన్ కొంటేనే మీకు అదిగా అన్నాడు. అదేం పెద్ద బెనిఫిట్ లేదు, రెండు ఒకటే అవుతాయి. దీన్ని ఏదో ఈయన పెద్ద కొండంత వెలికిని పట్టినట్టుగా ఏదో చెప్పాడు ఈయన. సరే, అసలు హుందాతనం లేదండి, హుందాతనమే లేదు. స్పీకర్ సరే, ఆ స్పీకర్ లేరు కదా ఇప్పుడు, ఆయన చాలా డిగ్నిఫైడ్గా ఉంటాడు, ఆయన లేడు ఇప్పుడు. అవి జగదాంబిక పాల్ ఉన్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎల్ఓపి లాగా ఉన్నాడా? ఆయన చెప్పాడు సభలో లేని వాళ్ళ పేర్లు మీరు చెప్పొద్దు అని. ఓకే, నేను చెప్పనని చెప్తూ మళ్ళీ ఆ పేర్లు చెప్తాడు, అనిల్ అంబానీ పేరు, అదానీ పేరు.
అదేమంటే మినిస్టర్ మీద ఎలిగేషన్ చేశాడు హర్వీందర్ సింగ్ పూరి. ఆయన లేడు అక్కడ. అంటే ఈయనకి రూల్స్ అనవసరం అండి. ఈయనకి ఒక మినిస్టర్ మీద ఎలిగేషన్ చెయ్యాలి అంటే సపరేట్ నోటీస్ ఇవ్వాలి పార్లమెంట్లో. నేను రూల్స్ పాటించను, నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను అంటాడు. అది ఏంటి, స్పీకర్కు నువ్వు ఒప్పుకున్నావు, నేను ఆ పేర్లు మెన్షన్ చేయమని చెప్పి. ఎంత చిన్నపిల్లాడిలాగా, చిన్నపిల్లల చేష్టల్లాగా నేను అనిల్ అంబానీ పేరు మెన్షన్ చేయనని మళ్ళా మాట్లాడతాడు, ఏదో పెద్ద తెలివితేటల మాట ఉన్నట్టుగా. ఎంత ఆక్వర్డ్గా ఉందండి ఇది. అసలు హుందాతనం ఎక్కడుంది? మోడీ ఎప్స్టీన్ ఫైల్స్ అట. ఎక్కడైనా సరే అసలు ఎప్స్టీన్ ఫైల్స్లో కోట్లు ఉన్నాయండి, లక్షలు ఉన్నాయి మెయిల్స్. అందులో అన్నీ క్రైమ్కి సంబంధించినవి, సెక్స్కి సంబంధించినవి కాదు కదా. అదేదన్నా ఉంటే చెప్పాలి మీరు. అయినా మోడీ నుంచి ఎక్కడా మెయిల్ వెళ్ళలేదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఎవరో అనిల్ అంబానీ ఏదో మాట్లాడాడు మోడీని గురించి అనే దాన్ని ఎప్స్టీన్ ఫైల్స్ అని చెప్పి మోడీ క్యారెక్టర్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేయటం అంటే ఎంత దారుణాలు. రూల్స్ తెలియవండి ఆయన. ఎంతంటే ఒకటి చెప్తాను, ఆయన అథెంటికేట్ చేయమని చెప్పి కిరణ్ రిజిజు అడిగాడు. అదే అథెంటికేట్ చేయటం అంటే ఏమనుకుంటున్నాడు ఆయన, ఒక రఫ్ పేపర్ మీద రాసుకున్నాయి, ఎస్ నేను ఇప్పుడే అథెంటికేట్ చేస్తానంటాడు. ఏమనాలండి పార్లమెంట్లో అథెంటికేషన్ అంటే ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తిని గురించో ఒక సబ్జెక్ట్ని గురించో వివాదం ఉంటే ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి దాని మీద టెస్ట్మెంట్ చేయాలి. అది కూడా తెలియదు ఆయనకి. మన కర్మో ఏంటో నాకు అర్థం కాదు. ఎందుకనంటే ఇప్పటికిప్పుడు 20 ఏమండి ఎంత రిలీఫ్ అండి, 50% నుంచి ముందు అసలు 18 కూడా వదిలిపెట్టండి, 25% రెసిప్రోకల్ టారిఫ్ వరకే ఉంటుంది. ఇప్పుడు 25% పోయింది కదా ఆ పెనాల్టీది. మన ఆక్వా రైతులు బెనిఫిట్ అవుతున్నారా లేదా? సరే, ఇప్పుడు 18%కి 1-2 రోజుల్లో ఆర్డర్ వస్తుంది. మిగతాయి కూడా మిడ్ మార్చ్కి చాలా ఉన్నాయి, 0% వచ్చాయి కూడా. అవి మిడ్ మార్చ్ ఒప్పందం అయిన తర్వాత వస్తాయి. సరే, ఇవన్నీ మోడీ సరెండర్ కావటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎక్కడైనా సబ్స్టాన్షియేట్ చేసుకోగలగాల. ఏదో అదానీ మీద కేసు ఉంటే మోడీ సరెండర్ అయ్యాడట. ఎక్కడ మరి మీ ప్రభుత్వాలు అదానీకి ఎందుకండి మా అంతా రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి? congress ప్రభుత్వాలు తెలంగాణలో రేవంత్ రెడ్డి, కర్ణాటకలో సిద్ధరామయ్య అదానీని పెట్టుబడుల కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారు? ముందు నైతికంగా మీరు మీ రాష్ట్ర ప్రభుత్వాలు కట్టడి చేయండి. ఏది మాట్లాడితే అది చెల్లుతుంది అనుకుంటే రాహుల్ గాంధీ అస్సలు ఎల్ఓపికి అర్హుడే కాదండి. ఆయన మాట్లాడే పద్ధతి ముందు హుందాతనం లేదు. ఆ మాట్లాడే పద్ధతి కానీ ఇదంతా కూడా చాలా చాలా ఆక్వర్డ్ పొజిషన్. ఇంతవరకు ఎల్ఓపీలు ఇంత అధిర్ రంజన్ చౌదరి బెటర్ అనిపించాడు, ఈయనకన్నా చాలా బెటర్ అనిపించాడు.
తుస్సుమంది ఆయన లోక్సభ ప్రసంగం, నా ఒపీనియన్ అయితే. ఇది నాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.